ఇస్తలా ప్రభు అయిన యేసుక్రీస్తు నామూ మీకు శుభము గాక గ్రీటింగ్స్ బీ టు ద నేమ్ ఆఫ్ ద లార్డ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ నా కృపను విడిచిపోదు సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనం మై కైండ్నెస్ షాల్ నాట్ డిపార్ట్ ఫ్రమ్ ది నైదర్ షాల్ ది గవర్నెంట్ ఆఫ్ మై పీస్ బి రిమూవ్ ఐసయా చాప్టర్ ఫిఫ్టీ ఫోర్ 10 శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు గనక విడవక నీ ఎడ కృప చూపుచున్నాడు పర్వతముడు తొలిగలను మెట్టలు తత్తరిలను ఆయన కృప నిన్ను విడిచిపోదు ఆయన కోపము నిమిషం మాత్రము ఆయన దయ ఆయుష్కాలము సమాధానకరమైన ఆయన నిబంధన నీ యొక్క నుండి తొలగిపోదు గొప్ప వాత్సల్యముతో ఆయన నిన్ను సమకూర్చను నీ ఆయనకున్న తలంపులు బహువిస్తారములు ఆయన ఆలోచనలు అతి గంభీరములు ఆయన కార్యములు ఆశ్చర్యములు ఆయన కృప నిన్ను విడిచిపోదు నీతో చేసిన ప్రతి వాగ్దానము ఆయన నెరవేర్చను ఆయన కృప నీకు చాలును ప్రార్థన పరమ తండ్రి అయిన మా క్రీస్తు రాజా నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీ కేస్తు స్తోత్రములు చెల్లిస్తున్నాం గొప్పదేవుడు కనికెరము గల మా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నా శిలోకు ప్రాంతన మందిర వార్షికోత్సవ దినాన్ని బట్టి నీ కేస్తు స్తోత్రములు చెల్లిస్తున్నాం గడిచిన కాలమంతా కాచి కాపాడిన గొప్ప దేవుడు నడిపిస్తున్నందుకు నీకు వందనాలు ఇంకా ఈ పరిచరణంతి అభివృద్ధిలోనికి నడిపించండి గొప్ప మందిరాన్ని కట్టుకున్నట్లు మీరే ద్వారము తిరగమని ప్రార్థిస్తున్నాం నిరాజిస్తనకై గొప్ప కార్యములు ఇంకను జరిగించమని పరిశీలనంతటిని దీవించి ఆశీర్వదించమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి అవు ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తాడు